Bigg Boss season 8 హౌస్లో ఏ కంటెస్టెంట్ గేమ్ బాగా ఆడుతున్నాడని ఎవరిని ప్రశ్నించినా సరే ఖచ్చితంగా నేబిల్ పేరు చెప్తారని చెప్పాలి. బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు నేబిల్ని చాలా తక్కువ అంచనా వేశారు జనాలు. అలానే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఇప్పటికీ ఆయన్ని చులకనగానే మాట్లాడుతూ ఉంటారు. కాకపోతే ఆట విషయంలో 100% పర్ఫెక్ట్గా ఆడే కంటెస్టెంట్స్ అని చెప్పుకోవాలి. అయితే మొదటి నుండి కూడా నేబిల్ ఆట చాలా బాగా ఆడుతున్నారు. మీరందరూ యష్మి చీఫ్గా ఉన్నప్పుడు కూడా నేబిల్ ఆడిన ఆట గమనించారో లేదో, యష్మి చీఫ్గా ఉన్నప్పుడు నేబిల్ తన 100% ఇచ్చాడు. అభయ్ క్లాన్లో ఉన్నప్పుడు కూడా తన 100% ఇచ్చాడు. ఇప్పుడు సీతా క్లాన్లో కూడా 100% ఇస్తున్నాడు. అది మిగతా కంటెస్టెంట్స్కి నచ్చట్లేదనే చెప్పాలి. దానితో ఇక బిగ్ బాస్కి కూడా నేబిల్ పైన ఏదో పగ పెట్టుకున్నట్టు ఆయనకి అన్యాయం చేసేశాడు. నిఖిల్ క్లాన్ ఓడిపోయినప్పుడు నిఖిల్ క్లాన్ నుంచి సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఇచ్చారు వీకెస్ట్ కంటెస్టెంట్ని. అదే సీత క్లాన్ ఓడిపోయినప్పుడు మాత్రం సీత క్లాన్లో స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ని ఆపోజిట్ టీం వాళ్ళు రిమూవ్ చేయాలని చెప్పారు. దీంతో నిఖిల్ స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ ఎవరు? నేబిల్ కాబట్టి నేబిల్ని రిమూవ్ చేశారు. నిఖిల్ చేసింది తప్పు కాదు, కాకపోతే బిగ్ బాస్ ఏదైతే మైండ్ గేమ్ ఆడుతున్నాడో అది కరెక్ట్ కాదని చెప్పాలి. అయితే నేబిల్కి అనవసరంగా అన్యాయంగా రిమూవ్ చేశారు టాస్క్లు ఆడకుండా. అయితే పృథ్వీని లైమ్ లైట్లోకి తీసుకురావడానికి, సోనియాని లైమ్ లైట్లోకి తీసుకురావడానికి చాలా చీప్ గేమ్ ఆడుతున్నాడేమో బిగ్ బాస్ అని అనిపించింది. ఎందుకంటే నిఖిల్ ప్రస్తుతం నామినేషన్స్లో నేబిల్తో పాటు పృథ్వీ అలానే సోనియా కూడా ఉన్నారు. అయితే వీళ్ళలో పృథ్వీని సోనియాని లైమ్ లైట్లోకి తీసుకొచ్చి హైలైట్ చేసి బయట జనాలు వాళ్ళకి ఓట్లు వేసేటట్టు చెయ్యాలి అనే ఆలోచనతోనే బిగ్ బాస్ ఇలా చేశాడన్నది క్లియర్గా అర్థమవుతుంది. దానితో పాటు ఎప్పుడూ లేనిది పృథ్వీ ఒక పాట పాడాలి అనటం, ఇక విష్ణుప్రియకు హైలైట్ చేయడం, ఇద్దరిని లింకప్ చేయడం, బిగ్ బాసే ఒక పేరుని కల్పిస్తున్నాడేమో, ఇదంతా ఒక చీప్ గేమ్ లాగా అనిపించింది నాకైతే. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో ఒక మైండ్ గేమ్ స్ట్రాటజీస్ ఇవన్నీ ఉంటాయి. కాకపోతే హౌస్లో ఇదంతా అంతగా వర్కౌట్ అవ్వదేమో ఇలాంటి పర్ఫార్మెన్సెస్ అని అనిపించింది. ఏది ఏమైనా నేబిల్ మాత్రం చాలా బాగా ఆడుతున్నాడు. నేబిల్ కూడా నామినేషన్లో ఉన్నాడు. కానీ ఈ వారం విష్ణుప్రియ, నిఖిల్ వీళ్ళకంటే ఎక్కువ ఓటింగే నేబిల్కి జరిగింది. ఎందుకంటే 30% ఆల్మోస్ట్ నిఖిల్ కానీ విష్ణుప్రియ కానీ 25%, 23%, 26% ఇంతవరకే జరిగింది. కానీ నేబిల్కి మాత్రం ఈ వారం 30% ఓటింగ్ జరుగుతూ ఓటింగ్లో టాప్లో ఉన్నాడు. బయట చాలామంది Nikhil winner, Nikhil sorry Nebil winner, Nebil winner అని కూడా అంటున్నారు. అసలు నిఖిల్ విన్నర్ అనే దగ్గర నుంచి నేబిల్ విన్నర్ అనే దగ్గరికి వచ్చింది ప్రజెంట్ సిచ్యువేషన్. అయితే నిఖిల్తో సరి సమానంగా పోటీ ఇస్తున్నాడు నేబిల్. నేబిల్ ఆడే ఆట కానీ, మాట్లాడే మాట తీరు కానీ, నామినేషన్ ప్రక్రియలో చెప్పే వ్యాలిడ్ పాయింట్స్ కానీ ఇవన్నీ జనాలకి బాగా నచ్చాయి. దానివల్ల నేబిల్ని ఈరోజు టాప్ ఓటింగ్లో పెట్టారని చెప్పాలి. ఓటింగ్ ప్రక్రియలో నేబిల్ ఫస్ట్లో ఉన్నాడు. సెకండ్ పొజిషన్లో ప్రేరణ ఉండగా థర్డ్లో మణికంఠ ఉండేవాడు. కానీ ఈరోజు ఓటింగ్ మారిపోయి ఆ ప్లేస్లో ఆదిత్య ఓం గారు వచ్చారు. ఫోర్త్లోకి మణికంఠ, ఫిఫ్త్లోకి ఇక పృథ్వీ, సిక్స్త్గా నామినేషన్లో సోనియా ఉంది. సోనియా ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ హైయెస్ట్గా ఉన్నాయి. కానీ ఎక్కడైనా మార్పులు జరగచ్చు. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.